దాదాపు గవర్నర్గా చేశారు. తర్వాత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పదవులు అలంకరించారు. అలాగే ఆర్థిక మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. ఎన్నో రకమైనటువంటి భారతదేశానికి ఎన్నో పథకాలను మన మన్మోహన్ సింగ్ గారు భారతదేశంలో ప్రవేశపెట్టారు. అలాంటి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన చాలా ఆర్థిక సంస్కరణలు అనేటివి చాలా తెచ్చడం తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా సమాచార హక్కు అయితే ఏంటంటే, మరొకటి జాతీయ ఉపాధి పథకం అయితేనేవంటి, అలాగే ఆహార భద్రతా చట్టం అనేటువంటి ఎన్నో హామీ పథకాలు మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన్మోహన్ సింగ్ గారు తీసుకురావడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఇప్పటి నాయకులకి స్ఫూర్తిదాయకమైన నాయకుడు మన్మోహన్ సింగ్ గారు అని చెప్పడంలో ఎలాంటి సమయశక్తి లేదు. అదేవిధంగా మన్మోహన్